ప్రభుత్వ ఉపాధ్యాయ బదిలీలకు సంబంధించిన సమస్యలు వెంటనే పరిష్కరించాలని ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో కర్నూలు DO కార్యాలయం ముందు నిరసన తెలిపారు. తమ సమస్యలపై గంటన్నర పాటు డీఓతో చర్చలు నిర్వహించారు. సానుకూలంగా స్పందించడంతో పాటు ప్రత్యేక గ్రీవెన్స్ ఒక రోజంతా నిర్వహిస్తానన్న DEO హామీతో తాత్కాలికంగా నిరసనను నిలుపుదల చేశారు. నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి యూటీఎఫ్ రాష్ట్ర సహాధ్యక్షులు కె సురేష్ కుమార్, ఏపీటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి హృదయరాజు, యూటీఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రవికుమార్, నవీన్ పాటి మాట్లాడారు. బదిలీలకు సంబంధించి జిల్లా స్థాయిలో ఉన్న సమస్యలను DO పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని, రాష్ట్ర స్థాయిలో ఉన్న సమస్యలపై ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని పోతామని తెలియజేశారన్నారు. ముఖ్యంగా ఉపాధ్యాయులు బదిలీలకు సంబంధించి ఆన్లైన్ సమస్యలు చాలా ఉన్నాయని వాటిని సవరించాలని కోరారు. ఇచ్చిన హామీలు నెరవేర్చకుంటే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామన్నారు.
పోరాటము దయచేసి ఆపండి. ఇక్కడ స్టేట్ వైడ్ కాలు అన్ని జిల్లాల్లో ఒక పోరాటానికి ఇస్తే ఆ చేసిన నాకేం అభ్యంతరం లేదు అని అన్నారు. అందుకని మనం ఈరోజు ఇది ఇక్కడ దాకా కాల్ ఆఫ్ చేసుకుని నెక్స్ట్ పోరాటం ఇంకా ఆ సమస్యల కోసం పోరాటమే సరైంది, ఒట్టి రిప్రజెంటేషన్ సరిపోవు. అందుకని
మరి విద్యాశాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జారీ చేసినటువంటి బదిలీల జీవోలు, హేతుబద్ధీకరణ, పదోన్నతుల జీవోల్లో ఉండేటువంటి అసంబద్ధాలకు సంబంధించి కర్నూలు జిల్లా DO office దగ్గర మరి DO ఆధ్వర్యంలో చర్చలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ప్రధానంగా ఏదైతే ఉన్నత పాఠశాలలకు సంబంధించి రెండో పోస్టు 50 మంది పిల్లల దగ్గర ఉండాల్సినటువంటి దాన్ని అమలు చేయాలా అనేటువంటి దాన్ని మేము ప్రధానంగా అడగడం జరిగింది. దానికి సంబంధించి మరి లెక్కలతో సహా ఎంతమంది దానికి ప్రభావితులైనారో వారికి సంబంధించినటువంటి జాబితా ఇస్తూ వారిని సేఫ్గా మరి రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్స్లో పంపడం అనేటువంటిది ఒకటి, వేకెన్సీస్ను అలాగే ఉంచడం అనేటువంటిది DO గారు చేయడం అనేటువంటిది మరి మేము పెట్టినటువంటి మొట్టమొదటి డిమాండ్కు వారు అంగీకరించడం జరిగింది. మరి అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి చాలా చాలా చిన్న విషయాలు కానీ చాలా పెద్ద అశాంతికి గురి చేసేటువంటి అంశాలు 8 years అనేటువంటి సీలింగ్ అనేటువంటిది 9.5 సంవత్సరాలు 10 సంవత్సరాలు పనిచేసినటువంటి ఉపాధ్యాయుడికి అక్కడే కట్టడి చేయడం అనేటువంటి దాన్ని 8 years ceiling అనేటువంటి దాన్ని ఎత్తివేయాలి. అదేవిధంగా ఒక ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్గా పర్మిషన్తో, ఎస్ఆర్తో, మరి విద్యాశాఖ అనుమతితో డైరెక్ట్ రిక్రూట్మెంట్లో సెలెక్ట్ అయితే వారికి ప్రీవియస్ పాయింట్స్ అనేటువంటివి ఇవ్వకపోవడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా వారికి పాయింట్లు ఇవ్వాలి. అదేవిధంగా ఈరోజు ఎస్జిటికి సంబంధించి కర్నూలు జిల్లాలో చూస్తే ఒక 8 years అనేటువంటి ఒక ఎలిమెంటరీ టీచరు 3800 ఆప్షన్స్ అనేటువంటివి వెబ్ ఆప్షన్స్లో ఇవ్వడం అనేటువంటిది అసాధ్యం. దాని స్థానంలో మాన్యువల్ కౌన్సిలింగ్ అనేటువంటిది పెట్టాలి తప్ప డెమో ఇచ్చి లేకపోతే ఏదో టెక్నాలజీ పెరిగింది అనేటువంటి మభ్య మాటలు పక్కన పెట్టి కేవలం మాన్యువల్ కౌన్సిలింగ్ అనేటువంటిదే ఇవ్వాలని, అదేవిధంగా అంధ పిహెచ్ ఎవరైతే ఉన్నారో ఫిజికలీ హ్యాండిక్యాప్డ్కి సంబంధించినటువంటి వారి విషయంలో కూడా మరి తీవ్రమైనటువంటి అశాంతికి గురవుతున్నారు. వారికి సంబంధించినటువంటి ప్లేసెస్ చూపడం అనేటువంటిది కావచ్చు. అదేవిధంగా లాంగ్వేజ్ పండిట్స్ పీఈటీలకు సంబంధించి కంపల్సరీ బదిలీలు అనేటువంటిది ప్రతిసారి రెండేళ్లకు ఒకసారి వాళ్ళు బదిలీ చేయడం, మరి అన్రెస్ట్కి గురి చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. వారిని కూడా మరి పర్మనెంట్గా వారికి కావాల్సినటువంటి పాయింట్స్ ఇస్తూ చేయాల్సినటువంటి అవసరం. 2021-22లో ఎవరైతే రిజిస్ట్రేషన్ గురై ఇప్పుడు బదిలీ అయి ఇప్పుడు రిజిస్ట్రేషన్ గురవుతున్నారో వారికి పాత పాయింట్స్ అనేటువంటివి ఇవ్వాలనేటువంటిది. అదేవిధంగా ఎఫ్ఏక్యూలు అనేటువంటిది నిత్యం అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా అప్లికేషన్ సబ్మిట్ చేశాక వస్తున్నాయి సమాధానాలు. వాటికి సంబంధించినటువంటిదేమో టైం అయిపోయింది. మరి దానికి సంబంధించినటువంటి అంశాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా DO ఆఫీసులో కూడా ఆ అంశాలకు సంబంధించి ఎప్పటికప్పుడు ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి కూడా మేము తెలియజేయడం జరిగింది. మరి ఆ మేరకు కర్నూలు జిల్లా ఉమ్మడి జిల్లా DO Samuel పార్ గారు వారి పరిధిలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరిస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల్ని రాష్ట్ర దృష్టికి తీసుకుపోతామని చెప్పడం జరిగింది. మా అందరి యొక్క ఉద్దేశం ఒకటే, ఈ రాష్ట్రంలో అధికారులు చిన్న చిన్న సమస్యల్ని కూడా పరిష్కారం చేయనటువంటి పరిస్థితి ఉంది. స్వయాన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారే దీన్ని పట్టించుకొని స్పందించి ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి పరిష్కారానికి చొరవ చూపాలని చెప్పి ఐక్యవేదిక పక్షాన మరి గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
మాట్లాడుతున్నా ఓకేనా? నా పేరు నవీన్ పాటి, యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి. బదిలీలు పదోన్నతుల్లో ఉన్న అసంబద్ధాలను తొలగించాలని గత నెల రోజులుగా పోరాటం చేస్తూ ఉన్న అధికారులు మాత్రం చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. దానికి అనుగుణంగా ఈరోజు గౌరవ DO గారిని కలిసి అనేక విషయాలు మాట్లాడడం జరిగింది. ఉన్నత పాఠశాలలో 49 దగ్గర రెండో పోస్టును కేటాయించాలని అడగడం జరిగింది. దానికి DO గారు ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ బదిలీల్లో పదోన్నతుల్లో ఆన్లైన్లో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించాలి. అదేవిధంగా 8 సంవత్సరాలు ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళకి 8 సంవత్సరాలు సీలింగ్ని కూడా ఎత్తివేయాలి. అదేవిధంగా ఎస్జిటి నుంచి ఎస్ఐగా పదోన్నతి పొందిన వారికి ఎస్జిటి సర్వీస్ కూడా ఇవ్వాలి. అదేవిధంగా ఈ స్కూల్ అసిస్టెంట్లకు సర్ప్లస్ చేస్తున్నారు. ఆ సర్ప్లస్ను కూడా తగ్గించి ఎస్జిటీలతోనే పిఎస్హెచ్ఎం పదోన్నతులు కూడా ఇవ్వాలి. ఈ విధంగా రాష్ట్ర కమిటీకి కూడా అనేక విషయాలు చెప్పడం జరిగింది. ఏదైతే ఈ సమస్యలల్లా పరిష్కారం కాకపోతే మెరుపు ధర్నాలైనా చేయడానికి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ తరఫున సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. సార్.
ఏమొచ్చింది? ఓకే సుధర రవికుమార్ యూటీఎఫ్ అధ్యక్షులు. ఈరోజు కర్నూలు DO office దగ్గర